రేపటి ఎపిసోడ్లో ఏం జరగబోతుందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. అంతకంటే ముందు ఫ్రెండ్స్, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ని ట్యాప్ చేయండి. అప్పుడే మా మొబైల్ నుండి మీ మొబైల్ ఫోన్కి నోటిఫికేషన్స్ వచ్చేస్తాయి. పాల గ్లాస్ పట్టుకొని గదిలోకి అడుగు పెడుతుంది చంద్రకళ. తనని చూడగానే విరాట్ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. రోజు చూసే చంద్రకళలాగా అనిపించడం లేదేంటి? చంద్రకళ చూస్తుంటే సాక్షాత్తు దేవకన్యే నడిచి ఇలా నా గదిలోకి వచ్చిందా అన్నట్టు ఉంది. ఎంతో అందంగా ఉంది. అలా చూస్తూ ఉంటే అలా చూస్తూ ఉండిపోవాలనిపిస్తుంది. తనని ఎందుకో తిట్టాలనిపించడం లేదు. తనను చూస్తే కోపం కూడా రావడం లేదు. చాలా అందంగా ఉంది అని అలాగే ఉండిపోతాడు. ఇంకా తర్వాత చంద్రకళ గదిలోకి వచ్చి ఈ పాలు తీసుకోండి అని అంటుంది. తన చేతిలో పాలు తీసుకొని ఇక టేబుల్ మీద పెడతాడు. ఇలా అంటాడు చంద్రకళతో, చంద్రకళ, ఏదో మా అత్తయ్య బాధపడుతుందని తనని బాధ పెట్టడం ఇష్టం లేక నేను ఈ కార్యక్రమానికి ఒప్పుకున్నాను, కానీ మనస్ఫూర్తిగా నాకు ఇష్టం లేదు. నువ్వంటే నాకు ప్రేమ కలగడం లేదు. అమ్మని అత్తయ్యని బాధ పెట్టడం ఇష్టం లేక నేను ఒప్పుకున్నాను అని అనగానే చంద్రకళ కూడా ఇలా అంటుంది, నేను కూడా వాళ్ళు బాధపడతారనే ఒప్పుకున్నాను. నాకు కూడా ఇష్టం లేదు. బలవంతంగా నా మెడలో తాళి కట్టారు. నన్ను మీరు భార్యగా చూడడం లేదు, ఓ పరాయి మనిషిలాగానే చూస్తున్నారు. ఎప్పుడైతే నన్ను మీరు భార్యగా అంగీకరించి మీ మనసులో నాకు స్థానం ఇస్తారో అప్పుడు నేనే నా అంతట నేనుగా మీ గుండెల మీద వాలిపోతాను. అప్పటి వరకు కేవలం ఈ నాలుగు గోడల మధ్యలోనే ఈ రహస్యం ఉండిపోవాలి. ఇలా మనిద్దరం వేర్వేరుగా మాట్లాడుతున్నామో అన్న విషయాలు ఎట్టి పరిస్థితుల్లో అత్తయ్య గారికి కానీ ఇంకా అలాగే పిన్ని గారికి తెలియకూడదు అని చంద్రకళ అంటుంది. ఎస్ ఎగ్జాక్ట్లీ, నేను కూడా అదే అంటున్నాను అమ్మయ్య అని అంటాడు ఇంకా విరాటు. ఇక తర్వాత పాలు చూసి నాకు బాగా ఆకలేస్తుంది, ఈ పాలు తాగేస్తాను అని చెప్పి పాలు తాగుతాడు. ఇంకా చంద్రకళ, ఓయ్ పాలు మొత్తం నువ్వే తాగేస్తున్నావేంటి? సగం పాలు నాకు కావాలి. ఏదో శోభనం అంటే వద్దన్నాను కానీ పాలు ఇవ్వను, ఫ్రూట్స్ స్వీట్స్ ఇవ్వను అంటే కుదరదు, అన్నీ మనం సమానంగానే తినాలి అని చెప్పి చేతిలో గ్లాస్ తీసుకొని తను సగం తాగేస్తుంది. ఇంకా పాలు తాగిన తర్వాత విరాట్ చంద్రకళ వైపు అదోలా చూస్తూ ఉంటాడు. చంద్రకళ, ఏంటి పడుకోండి, నిద్ర రావడం లేదా అని అంటే, చంద్ర ఇందాక నేను ఏవేవో అన్నాను కదా, ఆ మాటలన్నీ వెనక్కి తీసుకుంటున్నాను. ఎందుకో నీ భుజం మీద తల వాల్చి నిద్రపోవాలనిపిస్తుంది, ప్లీజ్ కాదనకు అని అనగానే చంద్రకళ షాక్ అవుతుంది. అదేంటి ఇందాకేమో మనం దూరంగానే ఉండాలి, మా అత్తయ్య బాధపడుతుందని కార్యక్రమానికి ఒప్పుకున్నాను, కానీ నువ్వంటే నాకు ఇంకా ప్రేమ కలగడం లేదు, అని అన్నారు కదా, మరి ఇప్పుడేంటి ప్రేమగా నా భుజం మీద తల వాల్చి నిద్రపోవాలనుకుంటున్నాను అని అంటున్నారేంటి, ఏంటబ్బా అని అనుకుంటూ ఉండగా ఇక సరే అని అంటుంది. విరాట్ తన దగ్గరకు వచ్చి అలాగే తన ఫేస్ చూస్తూ, చంద్ర నువ్వు చాలా అందంగా ఉన్నావు, నీతో ఒక మాట చెప్పాలనుంది అని అంటాడు. ఏంటండి అది అని అంటుంది. అండి అంటున్నావేంటి, అలా అంటే నాకు ఇష్టం ఉండదని తెలుసు కదా అని అంటాడు. ఆ చెప్పు బావా అని అంటుంది. అచ్చం చందమామలాగా ఉన్నావు తెలుసా, నిన్ను చూస్తుంటే ముద్దు పెట్టుకోవాలనిపిస్తుంది అని అంటాడు. ఇంకా అలా తను మాట్లాడుతూ ఉండగా చంద్రకళ షాక్ అయిపోతుంది. ఈయనేంటి ఈరోజు మొదటి రాత్రి కమిట్ అయిపోయేలా ఉన్నారేంటి, ఇలా మాట్లాడుతున్నారేంటి అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఇక ఆ పాలు మీద తనకి కొంచెం అనుమానంగా ఉంటుంది. ఆయన అలా మాట్లాడుతుంటే ఎందుకో నాకు కూడా సంతోషంగానే ఉందేంటి, ఆయన ఏం అడిగినా కూడా ఊకొట్టాలని అనిపిస్తుందేంటి, నాకు కూడా ప్రేమ కలుగుతుందేంటి, ఈ పాలల్లో ఏదైనా మహిమ ఉందా, ఇందులో ఎవరైనా ఏదైనా కలిపారా అని అనుకుంటూ ఉంటుంది ఇక చంద్రకళ. ఇదా వీళ్ళిద్దరూ ప్రేమగా ఒకరికొకరు మనసు విప్పి మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక్కడిలా ఉండగా మరో పక్కన దుష్టత్రయం ఒక చోటికి చేరి, ఏంటి శాలిని మొత్తానికి గదిలోకి వెళ్ళి అలంకరించి వచ్చావు కదా, నీ తోడికోడలు సంతోషం కోసం బాగానే కష్టపడి అన్ని అలంకరణలు బాగానే చేసావు కదా, మంచం మీద పువ్వులు అవి బాగానే చల్లావా అని అంటుంది ఇంకా కామాక్షి. అప్పుడు ఏంటి పువ్వులు చల్లేది, అసలు వాళ్ళకి శోభనమే జరగకుండా నేను నా ఏర్పాట్లు చేశాను అని అంటే, ఏంటి మందులేమైనా కలిపావా అని అంటే, అవును పాలల్లో స్లీపింగ్ పిల్స్ కలిపాను, ఈ పాటికి ఆ పాలు తాగేసి మంచం మీద గుర్రు పెట్టి ఇద్దరు బజ్జుంటారు, వాళ్ళిద్దరి మధ్య అసలు ఎలాంటి ప్రేమ అనేదే ఉండదు, ఇద్దరు మాట్లాడుకునే టైం కూడా ఉండదు, ఇద్దరూ నిద్రపోతారు, రేపు ఉదయానికి కానీ మెలకువ రాదు. ఏమనుకుంటున్నారు శాలిని అంటే అని అనగానే, thanks అక్క, నా జీవితాన్ని నిలబెట్టావు, విరాట్ బావ ఎక్కడా చంద్రకళకి కమిట్ అయిపోతాడోనని తెగ టెన్షన్ పడిపోతున్నాను, కానీ చల్లటి వార్త చెప్పావు, నిజంగా నువ్వు సూపర్ అక్క అని అంటుంది. మరేమనుకున్నావు ఈ శాలిని అంటే, వాళ్ళిద్దరిని కలవనిస్తానా, వాళ్ళిద్దరూ కలిస్తే ఖచ్చితంగా అది నెల తప్పడం ఖాయం, అది నెల తప్పిందంటే ఇక నేను ఎప్పటికీ నెల తప్పలేను, అసలు నాకు పిల్లలే పుట్టరు, కాబట్టే అది కూడా బయటపడుతుంది. ఈ ఇంటికి పెద్ద కోడలు అదే, ఈ ఇంటికి తొలి సంతానం ఇచ్చేది అదే అయిపోతుంది. ఇక డబ్బు, ఆస్తి, పెత్తనం అన్నీ దాని చేతుల్లోకి వెళ్ళిపోతాయి. అందుకని నా జాగ్రత్తలో నేనుండను.
పేరుకి పెద్ద కోడలైనా నన్ను అక్క అని పిలవాలి, అది నువ్వు మాత్రమే చేయగలుగుతావు శృతి. అందుకనే ఎప్పటికైనా నా తోడి కోడలు అయ్యే అవకాశం నీకు మాత్రమే ఇస్తాను అని శాలిని అంటుంది. మంచి పని చేసావు శాలిని. అబ్బా, ఇప్పుడు మీరిద్దరిని చూస్తుంటే రెండు కళ్ళలాగా అనిపిస్తున్నారు. శృతి నాకు ఒక కూతురైతే నువ్వు రెండో కూతురి, మీరిద్దరూ ఎప్పుడు ఇలాగే సంతోషంగా ఉండాలి అని అంటుంది. ఇంకా అప్పుడు శ్యామల వస్తుంది. ఏంటి ముగ్గురు ఒకే చోట చేరారు? భార్యాభర్తలిద్దరూ ఆ రూమ్లో ఉంటే బయట తలుపు బయట నిలబడ్డానికి మీకు సిగ్గుగా లేదు అని అంటే, ఆ అది ఏమీ లేదు అని అనగానే, ఏంటి తెగ టెన్షన్ పడిపోతున్నట్టున్నారు అని అనగానే, టెన్షన్ ఏమీ లేదు అని అనగానే, ముందు రూమ్లోకి పదండి, నాకు తెగ నిద్ర ముంచుకొస్తోంది, నిద్ర ఆపుకోలేకపోతున్నాను, ముందు పదండి. శృతి, నిన్నట్లాగే ఇప్పుడు కూడా నా కాళ్ళు కాస్త గట్టిగా పట్టు. ఇంకా ఏం చేస్తావంటే నువ్వు నా పక్కన పడుకోవద్దు, నాకు నిద్ర వచ్చే, నాకు ఎలాగో ఇప్పుడు నిద్ర వస్తుంది బాగా, కాళ్ళు నొక్కుతూ ఉండు. ఈరోజు కింద పడుకోవా, నాకు నిద్ర పట్టడం లేదు. ఒకటే నువ్వు గురక, పైగా నువ్వు చేతులు కూడా వేస్తున్నావు, అందుకే నాకు చాలా చిరాగ్గా ఉందమ్మాయి. నువ్వైతే మీ అమ్మ దగ్గర కింద చాప మీద పడుకో, నా పక్కన పడుకోవద్దు అని శ్యామల అనగానే, ఏంటి మమ్మీ రివర్స్లో మాట్లాడుతుంది, నా మీద చెయ్యి వేసి నాకు ఊపిరాడకుండా చేసింది ఈ రాక్షసే కదా, గురక తీసింది ఈవిడే కదా, నన్నంటుందేంటి అని అంటే, నిద్రలో ఉంది కదా బేబీ, అందుకే తను చేసిని తనకి తెలియడం లేదు, నువ్వు తనని డిస్టర్బ్ చేస్తుందేమో అనుకుంటుంది, పోనీలే ఈరోజుకి బతికిపోయావు కదా అని అంటుంది. అవును మమ్మీ అని అంటుంది. ఇక నిద్ర ఊగిపోతూ ఉంటుంది. ఏదో తేడాగా ఉంది, పాలెవరు తెచ్చారు అని శ్యామల అంటుంది. పాలా, పాలేంటి అని అనగానే, అక్కడ గదిలో కిచెన్లో పాలు కలిపి గ్లాసులో ఉన్నాయి, అవి తాగిన దగ్గర నుంచి తల తిరుగుతున్నట్టుంది, నిద్ర బాగా ముంచుకొస్తుంది అని అనగానే శాలిని ఒక్కసారిగా షాక్ అవుతుంది. కొంపదీసి వాళ్ళ కోసం రెడీ చేసిన పాలు ఈవిడగారు గాని తాగేశారా అని అనుకుంటూ, పిన్నిగారు మీరు ఏ పాలు తాగారు అని అనగానే, ఏ ఏం మాటలా మాటలు, పాలల్లో రకాలు ఉంటాయా, వెండి పాలు బంగారం పాలు అనేవి ఉంటాయా, అక్కడ పెట్టిన పాలే తాగాను అని అంటుంది. అయితే ఇప్పుడు మీకు ఎలా ఉంది పిన్నిగారు అని అంటే, బాగా నిద్ర వస్తుందని చెప్తున్నాను కదా, చెవిలో ఏమైనా దూదులు పెట్టుకున్నావా, ఎన్నిసార్లు చెప్పాలి అని అంటుంది. డౌట్ లేదు, ఖచ్చితంగా విరాట్ చంద్రకళకి శోభనం జరగకుండా వాళ్ళ పాలల్లో స్లీపింగ్ పిల్స్ కలిపితే ఆ పాలు ఈవిడ గారు తాగేశారు.
ఇప్పుడు వాళ్ళు తాగిన పాలల్లో ఎలాంటి స్లీపింగ్ పిల్స్ కలపలేదు కాబట్టే వాళ్ళిద్దరూ ఖచ్చితంగా ఒక్కటైపోవడం ఖాయం అని చెప్పి శాలిని కంగారు పడిపోతూ తల కొట్టుకుంటుంది. ఇంకా శ్యామల లోపలికి వెళ్ళిపోయాక, ఏంటి శాలిని, ఏంటి ఆవిడ వాలకం చూస్తుంటే నాకు డౌట్గా ఉంది, నువ్వు పాలల్లో స్లీపింగ్ పిల్స్ కలిపావు, ఆ పాలు ఈవిడ తాగినట్టుందేంటి అని అంటే, తాగినట్టు ఉండడం కాదు, ఈవిడ గారే తాగారు అని అంటుంది. అయ్యో ఇప్పుడెలా, అల్లుడు గారు ఆ చంద్రకళ ఒక్కటైపోతారా ఏంటి అని కంగారు పడిపోతూ ఉండగా, మమ్మీ మమ్మీ ఏదో ఒకటి చేసి వాళ్ళ శోభనాన్ని ఆపు మమ్మీ, బావా అలా చంద్రకళతో సంతోషంగా ఉంటే నేను తట్టుకోలేకపోతున్నాను మమ్మీ అని ఏడుస్తూ ఉంటుంది. ఇక శ్యామల తన రూమ్లోకి వచ్చి ఒక్కసారిగా ఊహల్లో విహరిస్తూ ఉంటుంది. నేను వాళ్ళకి ఇచ్చే పాలల్లో వాళ్ళిద్దరూ ప్రేమగా మాట్లాడుకొని మందు తెప్పించి కలిపాను. ఆ మందు తాగాక మైకం వస్తుంది. చంద్రకళని చూడగానే మైకంలో మైమరిచిపోతాడు. ఆ మన్మధుడే దిగి వచ్చినట్టు ప్రవర్తిస్తాడు. చంద్రకళ విరాట్ కంపల్సరిగా ఒక్కటవ్వడం ఖాయం. చంద్రకళ కడుపు పండడం ఖాయం. ఆ శుభవార్త విని అన్నయ్య కోమాలో నుంచి కోలుకోవడం ఖాయం అంటూ ఒక్కసారిగా డ్రీంలోకి వెళ్ళిపోతుంది. ఆ డ్రీంలో విరాట్ చంద్రకళ ఓ సాంగ్ వేసుకొని ప్రేమగా ఇద్దరు ఒకరికొకరు ఒకరి కళ్ళల్లోకి మరొకరు చూసుకుంటూ ప్రేమగా ఒక్కటైనట్టు వాళ్ళిద్దరూ సంతోషంగా ఉన్నట్టు ఇదంతా కూడా ఊహించుకుంటుంది శ్యామల. ఇది ఇలా ఉండగా ఇంకో పక్కన ఇంకా రఘురాం దగ్గరికి వస్తుంది జగదీశ్వరి. వచ్చి, ఏవండి మీరు ఎప్పుడు కోలుకుంటారు, ఎప్పుడు కోలుకొని జగదీశ్వరి అని మీ నోటి నుండి నోటి నుండి పిలుస్తారండి. ఈ పిలుపు కోసమే ఇంకా నేను బ్రతుకున్నాను. మీరు కోలుకోవాలి, మీరు ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా మీరు కోలుకోవాలి. నా కన్నీరు తుడవాలి. ఇంతమంది ఇంట్లో ఉన్నా మీరు నా పక్కన ఉన్న మా పక్కనే ఉండేవాళ్ళు, నాకు అండదండగా ఉండేవాళ్ళు. కానీ ఇలా మీరు వీల్ చైర్కే పరిమితమైపోయారు. ఆ లోటు నాకు స్పష్టంగా తెలుస్తుంది. ఇద్దరు కొడుకులు ఉన్నప్పటికీ మీరు ఇలా అయిపోయారు. ఆ లోటు లోటుగానే ఉందండి. మీరు త్వరగా కోలుకోవాలి. మీరు నేను ఇద్దరం మనస్ఫూర్తిగా మాట్లాడుకోవాలి. జగదీశ్వరి అంటూ మీరు ప్రేమగా పిలవాలండి అంటూ ఇక జగదీశ్వరి కన్నీరు పెట్టుకుంటుంది. ఇక ఆ కన్నీరు చుక్క రఘురాం చేతి మీద పడుతుంది. ఇక అలా పడగానే ఒక్కసారిగా కళ్ళు కొంచెం ఆర్పుతాడు రఘురాం. అలా ఆర్పగానే జగదీశ్వరి షాక్ అయిపోతుంది. నా భర్త కళ్ళు ఆర్పాడు, నా భర్త కళ్ళు ఆర్పాడు అంటూ గట్టిగా అరవాలనుకుంటుంది. కానీ అరవదు. ఇప్పటికే రాత్రి సమయమైంది. ఒక పక్కన విరాట్ చంద్రకళ శోభనం గదిలో ఉన్నారు. ఈ టైంలో వాళ్ళని ఇబ్బంది పెట్టకూడదు. నేను ఆయన కళ్ళు ఆర్పారు అని గట్టిగా అరిస్తే అందరూ వస్తారు. అందరూ ఇబ్బంది పెట్టడం నాకు ఇష్టం లేదు అని అనుకొని ఇక జగదీశ్వరి చాలా సంబరపడిపోయి దేవుడికి దండం పెట్టుకుంటుంది. భగవంతుడా, నువ్వింకా ఉన్నావు, మా యందు నువ్వు ఉన్నావు, ఆయన కళ్ళార్పారు. చంద్రకళ నిన్న చెబితే నేను కాదనుకున్నాను. తను చెప్పింది మామయ్య గారు కళ్ళు ఆర్పారు అని చెప్పినా నేను నమ్మలేదు. కానీ ఇప్పుడు నేను స్వయంగా చూశాను. ఏదో ఒకరోజు ఆయన కోలుకుంటారు అనటానికి ఇది ఒక బలమైన సంకేతం అని ఎంతో సంతోషపడుతుంది జగదీశ్వరి. ఇక తర్వాత ఉదయాన్నే చంద్రకళ ఎప్పుడెప్పుడు డోరు తీస్తుందా అని గుంటకడ నక్కల్లాగా ఎదురు చూస్తూ ఉంటారు దుష్టత్రయం. ఇక వాళ్ళ మొహం మీద కొట్టినట్టు చంద్రకళ బయటికి వస్తుంది. పూలన్నీ ఊడిపోయి ముఖాన బొట్టు కూడా చెరుపుకొని బయటకు వస్తుంది. వాళ్ళని చూసి సిగ్గుపడుతూ ఉంటుంది. ఇక చంద్రకళ సిగ్గు చూసి ఇక శృతి చాలా గుండె పగిలేలాగా బాధపడుతూ ఉంటుంది. ఇక అలాగే గోరు నోట్లో కొరుక్కుంటూ బయటికి వెళ్ళి స్నానం చేసి తల స్నానం చేసుకొని తలకి గుడ్డ కట్టుకొని వస్తుంది. అది చూసి మమ్మీ అయిపోయింది మమ్మీ, నా జీవితం సర్వనాశనం అయిపోయింది మమ్మీ, దాని వాలకం చూస్తుంటే అని అనగానే నువ్వు ఉండవే, నాకు అదే టెన్షన్గా ఉంది అని ఇక అంటూ ఉంటుంది కామాక్షి. ఇక తరువాత తలస్నానం చేసి అత్తయ్య గారు నన్ను ఆశీర్వదించండి అని అక్షింతలిస్తుంది. ఇంకా తరువాత జగదీశ్వరి ఇలా ఆశీర్వదించండి అని అంటుంది అంటే వీళ్ళిద్దరూ ఒక్కటయ్యారన్నమాట అని చెప్పి పిల్ల పాపలతో చల్లగా ఉండండి అని దీవిస్తుంది. ఇక తర్వాత శ్యామల దగ్గరికి వచ్చి పిన్నిగారు ఆశీర్వదించండి అని అనగానే శీఘ్రమేవ సంతాన ప్రాప్తిరస్తు అని దీవిస్తుంది. ఇక అలా అలా ఆశీర్వదించగానే శాలిని షాక్ అయిపోతుంది. ఇది ఈరోజు ఎపిసోడ్. మరి ఏం జరుగుతుంది, రాబోయే కథలో ఎలాంటి ట్విస్ట్ ఉంది? చంద్రకళ విరాట్ ఒక్కటి కాకపోయినా అలా ఒక్కటైనట్టు వాళ్ళకి బుద్ధి రావటం కోసం నటిస్తుందా, లేదంటే నిజంగానే ఒక్కటయ్యారా? ఇంకా రాబోయే కథలో ఏం జరుగుతుంది, ఇవన్నీ ముందు ముందు తెలుసుకుందాం. Thanks for watching.
రేపటి.